సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని, కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయంలో పులిహోర కుళ్ళిపోయిందంటూ అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ దేవాలయ అసిస్టెంట్ కమిషనర్ రమాదేవి వెల్లడించారు.
ఇది సంప్రోక్షణ ప్రకారంగానే చేసేదానికి లేదు సార్. మా దగ్గర ప్రసాదం కాదు అది. మా దగ్గర అలాంటి పులిహోర ఉండదు. That సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా కూడా గుడి మొత్తం సంప్రోక్షణ ప్లస్ క్లీనింగ్ అంతా జరిగింది సార్. ఈవెన్ కిచెన్ దగ్గర నుంచి గర్భగుడి వరకు ఆఫీసు మొత్తం అంతా కూడా క్లీనింగ్ అయింది. ఎక్కడా కూడా ఇలాంటిది జరగడానికి లేదు సార్ ప్రసాదాలు అనేది. మరి ఏదో జరిగింది అని అయితే అంటా ఉన్నారు. మరి అది నాకు తెలిసి కిచెన్ ఇన్ఛార్జ్గా, ప్రొవిజన్ ఇన్ఛార్జ్గా నా నోటీస్కు అయితే లేదు సార్. ఆ స్టాఫ్ అలా చేసేవాళ్ళు కూడా కాదు వాళ్ళు ఎవరు. మేము అలా చెయ్యమని కూడా ప్రోత్సహించము కూడా. మేము డ్యూటీని బాధ్యతాయుతంగా చేసేవాళ్ళమే. మేము జరిగింది అని ఆరోపణలే ఇవి, నిజానిజాలు అయితే తెలియదు నాకు కూడా దాని గురించి. ఏమైనా తప్పు జరిగింది అని గనక అంటే దాని మీద విచారణ జరుపుతారు. పై అధికారులు కూడా దీని మీద విచారణ చేస్తారు. ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే దానికి తగ బాధ్యులం కూడా అందరము ఉంటాము. నాతో పాటు నా కింద వర్క్ చేసేవాళ్ళు అందరూ కూడా ఉంటారు సార్. ఇది
మేజర్గా మేడం, పులిహోరలు ఇటు బూజు పట్టింది అనేది ఒక భక్తుడు పాలక మండలికి ఇటు సమాచారం ఇస్తే పాలక మండలి మీతో మధ్య ఏదైనా వాగ్వాదం జరిగిందా? పులిహోరల బూజు అనేది వచ్చేది వాస్తవమా కాదా?
సార్? పులిహోరలో బూజు అయితే ఈ రోజు దాదాపు 2 క్వింటాళ్ల పైననే మనం పులిహోర సేల్ చేసి ఉంటాం సార్ మార్నింగ్ నుంచి. ఈ రోజు మంగళవారం కాబట్టి అంత ఇప్పుడు వస్తే దాదాపు సేల్ చేసిన పులిహోర కాదు మనము. ప్లస్ ఫ్రీ వితరణ పులిహోర కూడా బయట ఉంటుంది మనకి, కంటిన్యూస్ గా ఉంటుంది సార్. టెంపుల్ స్టార్టింగ్ నుంచి క్లోజింగ్ వరకు కూడా కంటిన్యూస్ పులిహోర పెడుతున్నాం ఇప్పుడు కమిషనర్ ఆర్డర్ వల్ల అట్లా ఇస్తున్నాము. అక్కడ రాలేదు ఇది. ప్లస్ సేల్స్ అయ్యే దగ్గర కూడా ఇప్పుడు ఒక్క దాంట్లోనే రావడానికి ఛాన్స్ ఉండదు కదా సార్. వస్తే కంటిన్యూస్ గా వెనక్కి ఇంకొక 10-20 మంది అన్న లైన్ లో ఉంటారు. వాళ్ళల్లో ఇద్దరికో ముగ్గురికో అయినా రావాల్సి ఉంటుంది. ఎవ్వరి నుంచి కూడా మాకు కంప్లైంట్ ఆఫీస్ కి కానీ, కిచెన్ సైడ్ కానీ, వీళ్ళ కౌంటర్ సెక్షన్స్ లో కానీ ఎక్కడా కూడా కంప్లైంట్ అనేది రాలేదు సార్.
ఈ భక్తుడు అన్నది అసలు వాస్తవమా? ఈ భక్తుడు అనేది ఫిర్యాదు చేసిండు పాలక మండలి, మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా భక్తుడు? ఎవరు ఫిర్యాదు అసలు ఎవరు భక్తుడు నిజమా కాదా ఏదంటే?
ఎవరు రాలేదు సార్. భక్తులు అయితే ఎవరు రాలేదు సార్ మా దగ్గర.
ఆ పాలక మండలి మీకు మధ్య వాగ్వాదం జరిగింది, మీరు చెప్తే వినట్లేదు, పాలక మండలి ఆదేశాలు మీరు పాటించట్లేదు అనేది ఒక వాగ్వాదం, ఒక ఆరోపణ మీ మీద వచ్చింది. దీన్ని మీ స్పందన?
పాలక మండలి ఆదేశాలంటే ఏముంటాయి సార్, మా డ్యూటీస్ మేము చేస్తుంటాము. వాళ్లకు మాకు వాగ్వాదం ఏముండదు సార్. వాళ్ళు చెప్పింది మేము చేయాలి, చేస్తున్నాము. అడ్మినిస్ట్రేషన్ పరంగా మేము ఈవో గారు చెప్పింది చేస్తాము. ఈవో గారు ఏం చెప్తే మేము అదే చేస్తాము. డ్యూటీస్ వరకు మా డ్యూటీ వరకు మేము కరెక్ట్ గా చేసుకుంటే ఇంతవరకు సార్. పాలక మండలికి మాకు ఏం వాగ్వాదాలు ఏమి ఉండవు సార్. ఎప్పుడు కూడా వాళ్ళతో వాగ్వాదం పెట్టుకోవాలన్నంత ఇది కూడా మాకేం ఉండదు.
ఇప్పుడు సోషల్ మీడియా జరుగుతూ అవాస్తవ ప్రచారం మీరు అంటారా?
అంతే సార్, ఇది అవాస్తవమే అని నాకు అనిపిస్తోంది. మరి ఇది ఏమన్నా దాన్ని ఏమన్నా ట్రోల్ చేయాలని చెప్పేసి అని చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తోంది సార్. నేను ఇంతకన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే
మీ మీద ఎవరికైనా వ్యక్తిగతంగా ఏమన్నా మీరు?
ఏముంటుంది సార్ వ్యక్తిగతంగా నాకు వాళ్ళకి? నేను ఎంప్లాయీని, జస్ట్ ఒక కామన్ ఎంప్లాయీని, నేను చిరుద్యోగిని. నేను నాకు ఇచ్చిన బాధ్యతల వరకే నేను నిర్వర్తించగలుగుతాను కానీ వేరే అయితే నేనేమి ఇది చేయడానికి నాకు కూడా ఏమి ఆస్కారం ఉండదు సార్. చేయాల్సిన అవసరం కూడా మాకు ఉండదు. మేము పై అధికారులు ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్తాము. ఆల్ the transparency transparent గానే జరుగుతుంది మొత్తం.
మేడం, ఇప్పుడు సోషల్ మీడియా ఏది జరుగుతుందో ఆ పులిహోర ఇక్కడే తీసుకున్నామని ఒక బలమైన వాదన వినిపిస్తుంది. దాన్ని మీరేమంటారు?
చెప్తున్నాను కదా సార్, ఇక్కడ జరగడానికి లేదు. ఎందుకంటే సంపూర్ణ చంద్రగ్రహణం మీరన్నట్టు ఏదన్నా ఉండుంటే క్రితం రోజుదో ఏదన్నా జరిగి ఉండుంటే అది లోపల భక్తులు పూజారులకు మేము జనరల్ గా ప్రసాదాలు ఇస్తాం సార్. ఎవరన్నా ఇట్లా డోనర్స్ వాళ్ళు వచ్చినప్పుడు, టెంపుల్కి ఏమైనా సహాయం చేసిన వాళ్ళు ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి స్పెషల్ గా ఇస్తారు. అట్లా ఏమైనా ఇచ్చినప్పుడు వచ్చిందా అంటే కూడా అట్లా కూడా ఏం లేదు సార్. ఎందుకంటే ఆల్రెడీ నిన్న పొద్దున్నే అంతా క్లీన్ చేసేసినాం. నిన్నటిది నిన్న సేల్ అయిపోయింది, ఏమీ లేదు. ఈ రోజు మరి ఈ రోజే ప్రిపేర్ చేసినాం, ఈ రోజే పంపించినాం. పాలక మండలి వాళ్ళు కూడా టెంపుల్ డెవలప్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళే కానీ టెంపుల్ ని బ్లేమ్ చేయాలి, టెంపుల్ ని ఇబ్బంది పెట్టాలి అని అనుకునే వాళ్ళైతే టెంపుల్ లోకి అయితే రారు కదా సార్ వాళ్ళు కూడా.
దీని మీద విచారణ చేస్తే మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? వాస్తవాలు బయట తీసుకోవడానికి పై అధికారులు దీని మీద విచారణ ఆదేశిస్తే మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
నేను ఎదుర్కోవడానికి అది కాదు సార్. ఒకవేళ నాదేమన్నా తప్పుంటే నేను విధేయురాలనయ్యి నా మీద ఏదన్నా యాక్షన్ తీసుకుంటే నేను దానికి విధేయురాలనై ఉంటాను sir.
Okay madam, right.